Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే భానును ఫైనల్గా ఒక కాలేజీలో అయితే చేర్పించామండి. అంటే ఇంతవరకు క్లారిటీ లేదు ఫైనల్గా ఎక్కడ ఏంది అనేది. తిరుపతిలో అయితే జాయిన్ చేయించున్నాం కానీ ఫైనల్ కాదు అది. సో ఈరోజు అయితే ఫైనల్గా జాయిన్ చేసే చేసామన్నమాట. ఫస్ట్ టైము చాలా దూరం పంపిస్తున్నాము. ఎక్కడికి ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. చాలా దూరం అంటే మన తిరుపతిలో అయితే కాదండి, బయట పంపిస్తున్నాం అనమాట. అంటే బయట అయినా కూడా అప్ అండ్ డౌనే, హాస్టల్ ఏం కాదు. తిరుపతి దాటంగానే మంచి వ్యూ ఉందండి. అంటే పంట పొలాలు, చల్లటి వాతావరణము, ఎక్కడ చూసినా పచ్చటి పొలాలు అయితే ఉన్నాయన్నమాట. భానుకు కూడా హ్యాపీగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం దూరం కాబట్టి కొంచెం ఆలోచిస్తున్నాడు పోవడానికి రావడానికి. ఎందుకంటే ఇంతవరకు కూడా మేము ఎప్పుడు వాడిని ఒక్కడనే ఎక్కడికి మేము ఇట్లా జర్నీ చేపించి పంపించలేదు కాబట్టి కొంచెం ఫీలింగ్ ఉంటుంది. బట్ ఓకే, అలవాటు పడతాడులే అని మేము ఫిక్స్ అయినామన్నమాట. ఎక్కడికి ఏంటి అనేది చెప్తానండి. పుత్తూరు దగ్గర అనమాట కాలేజీ. కొంచెం దాటుకున్నాక పుత్తూరు దాటుకొని వెళ్ళాలి. పుత్తూరు దాటుకొని వెళ్ళిన తర్వాత పిల్లారిపట్టు అని అక్కడ విలేజ్ దగ్గర ఉంటుంది కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీ, మీకు తెలిసిందే. పాలిటెక్నిక్లో చేర్పించామన్నమాట. ఇక్కడ తిరుపతిలో వచ్చిన గ్రూపు మాకు సెట్ కాలేదండి, అందుకోసమని మళ్ళీ అక్కడికైతే వచ్చింది, అక్కడ మార్చుకున్నామన్నమాట. అక్కడ చేరుతుండే గ్రూప్ ఏంటంటే మెకానికల్ అనమాట. త్రీ ఇయర్స్ ఉంటుంది పాలిటెక్నిక్. ఈ త్రీ ఇయర్స్ గాను బస్ పాసు అవి బస్సులోనే వెళ్ళాలి ఖచ్చితంగా. సో అందుకోసమని బస్సు ఉంది, మార్నింగ్ ఉందంట, కాలేజ్ దగ్గరే ఆగుతుందంట. కాకపోతే చాలా లోపల అంటే విలేజ్ టైపుగా ఉంటుందండి, అంటే పీస్ఫుల్గా ఉంటుంది. నాకు తెలిసి పొల్యూషన్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు, గాలి పొల్యూషన్ ఉండదు, ఎటువంటి డిస్టర్బెన్సు లేకుండా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మనం అంజేరమ్మ కణం దాటిపోతున్నాము. భానుకు చెప్తాను అనమాట నేను, ఇక్కడ అంజేరమ్మ కణము, అంజేరమ్మ తల్లి ఉంటుంది. ప్రతిరోజు బస్సులో వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని నువ్వు వెళ్ళాలి నాయనా అని చెప్తాను. వాడికి తెలియదు, సో అందుకోసం అని చెప్తాను అనమాట. సరే అంటున్నాడు. వన్ అవర్ జర్నీ అయితే ఉంటుందండి ఇక్కడికి. చూసారు, ఇది ఫైనల్గా కాలేజ్ అయితే ఇది.
తిరుపతి కాలేజ్తో పోలిస్తే ఇది చిన్నగానే ఉంది. చూసారా వ్యూ ఎట్లుందో, చుట్టుపక్కల ఏమీ ఉండవు. ఆ కాలేజ్ ఆనుకొని పక్కన విలేజ్ ఉంది. ఆ విలేజ్ అయితే నేను చూపించలేదు మీకు, పక్కనే ఉంటుంది విలేజ్. ఒక క్యాంటీన్ ఉంది పిల్లలకి, బాగుంది. కాలేజీ పరంగా అయితే చాలా బాగుంది. పిల్లలకి పీస్ఫుల్ లైఫ్, చదువుకోవడానికి కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. సౌండ్ పొల్యూషన్ ఉండదండి, ఫస్ట్ పాయింట్. ఎయిర్ పొల్యూషన్ ఉండదు. గాలి కూడా మంచి స్వచ్ఛమైన గాలి వస్తూ ఉంటుంది. పిల్లలు ఆఫ్టర్నూన్ తినడానికి చెట్లు, నీడ మంచిగా ఉందన్నమాట. ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెం దూరము, వాడు పుట్టిందే ఇంతవరకు ఎక్కడా లాంగ్ వెళ్ళలేదు కాబట్టి కొంచెం ఆ ఫీలింగ్ మాకు కూడా ఉంది. అంత దూరం హాస్టల్లో వెయ్యాలా అనే ఆలోచన అయితే వచ్చిందండి. మళ్ళీ వద్దులే, ఇప్పుడు ఇంత దూరం లాంగ్ డైలీ వాడిని పంపడమే కొంచెం కష్టంగా ఉంది. ఇంకా హాస్టల్లో వేసేస్తే అస్సలు ఉండలేమండి అసలు. మేమిద్దరం ఉండలేము, మా ఆయన నేను పిల్లలు లేకుండా అస్సలు ఉండలేము. ఏడన్నా ఊరికి పోతే వాళ్ళు మళ్ళీ వస్తారనే ఫీలింగ్లో ఉంటున్నాం కానీ హాస్టల్లో వేస్తే మళ్ళీ వాళ్ళు ఎప్పుడో హాలిడేస్కే వస్తారంటే అది కష్టము, ఉండలేము. అందుకోసమని హాస్టల్ అయితే వద్దు, అప్ అండ్ డౌనే చూద్దాము అని చెప్పామన్నమాట. అంటే ఫస్ట్ బస్ పాసు మూడు నెలలకి ఇస్తారంట, మళ్ళీ మంత్లీ మంత్లీ కూడా తీసుకోవచ్చంట. అది కూడా కాలేజీలో సంతకం పెట్టుకొని ఈ ప్రాసెస్ ఏదో ఉంది, అన్ని ప్రాసెస్ అంతా చేసేసాము.
సరే పా అయితే.
ఇంకా ఒక రెండు రోజుల తర్వాత అంటే ఒకటో తేదీ అలా పంపిస్తాములే అని గమనైపోయామన్నమాట కాలేజీకి. ఫైనల్గా రిటర్న్ అయితే అయిపోయామండి. రిటర్న్ అయిపోయేటప్పుడు దారిలోనే అనమాట అప్లాయిగుంట, ఇంత దూరం వచ్చాం కదా అని స్వామిని దర్శించుకొని మేము బయలుదేరి అయితే వచ్చేసాము.
బస్సు కూడా ఇప్పుడే వచ్చింది.
చాలా బాగా అనిపించింది. ఫర్దర్గా భాను కాలేజీ, ప్రసాద్ కాలేజీకి అయితే నాకు చాలా దగ్గర ఉండేది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళేదాన్ని. భాను కాలేజ్ దగ్గరికి అయితే అట్లా వెళ్ళలేను. మీ బ్లెస్సింగ్స్ అన్నీ భానుకి ఇవ్వండి.
ఏం లేవు ఇప్పుడు.
డైలీ అప్ అండ్ డౌన్ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, ఓకేనా? నాకు కొంచెం కష్టంగా ఉన్నా పంపిస్తున్నాను. కష్టం అంటే ఇంతవరకు ఎక్కడికి పంపించలేదు కాబట్టి కష్టము, వాడేదో కష్టపడిపోతున్నాడని కాదు, నాకే కొంచెం ఇబ్బంది. చూడాలి కదా వాడికి అలవాటు అవుతుందా అవ్వదా అని, బట్ అలవాటు చేసుకుంటారులే అని నేను అనుకుంటున్నాను.
పాండి
మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి నాకు.
పా
ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందండి.
పైలేదురా.
బ్రహ్మాండంగా అయింది దర్శనం అయితే. అనుకోకుండా నాకు కొన్ని దర్శనాలు అయితే బాగా కంఫర్టబుల్గా జరిగిపోతున్నాయి.
అయ్యో కాదు రా ఇట్లేరా.
నాకు బ భలే హ్యాపీగా కూడా అనిపిస్తుంది అనమాట ఇట్లాంటి దర్శనాలు దొరికినప్పుడు. అస్సలు నా కాన్సెప్ట్లోనే లేదు అప్లాయిగుంటకు పోవాలా దర్శనం చేసుకోవాలా అనేది. అనుకోకుండా అప్పటికప్పుడు అనుకొని దర్శనం అయితే చేసుకున్నాం అనమాట.
మాగింది పైన
ఇక్కడ జామ చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయండి. కాయలు అయితే భలే ఉన్నాయి చెట్లలో కాసి, కాకపోతే కోసుకొనిరు కాబట్టి జస్ట్ వీడియో తీస్తున్నాను.
కింద ఏడలే పోస్తే తంతారు.
చెట్లలోనే మాగిపోయినాయి అసలు. మాకైతే అక్కడ పులిహోరం ప్రసాదం పెట్టినారనమాట. దర్శనం లోపల వీడియో అంతా అలో ఉండదు కదండి, సో అందుకోసమే చుట్టూ తీసుకొని వచ్చి ప్రసాదం అయితే ఇచ్చారు. ఓకేనా, బాయ్.